అమరావతికి గుడ్ న్యూస్ చెప్పిన కేంద్రం. విషయం ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏది అంటే అఫ్ కోర్స్ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య అమరావతి అని చెప్పేసి డిక్లేర్ చేసిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ప్రజల్లో ఒక గందరగోళమైన వాతావరణం, రాజధాని ఏది అంటే చెప్పలేని పరిస్థితి, అంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాం. సో మరలా కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అమరావతి రాజధాని అని చెప్పేసి అయితే ఘంటాపథంగా అందరిది ఒకటే మాట. సో ఈ క్రమంలో మరి అమరావతి రాజధానికి సంబంధించిన అంశం, డెవలప్మెంట్కి సంబంధించిన యాక్టివిటీస్ జరగాలి అని అంటే ఆర్థికంగా ఏ మాత్రం కూడా అవకాశం లేని పరిస్థితి, అంటే రాష్ట్ర ఖజానాలో. సో దానికి కేంద్ర సహాయ సహకారాలు అవసరమైన సంగతి మనందరికీ తెలిసిందే. మరి ఈ తరుణంలో ఏదైతే అమరావతికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పదిహేను వేల కోట్లు ఈ సంవత్సరం చెల్లిస్తాను అని చెప్పేసి అన్నది, అంటే ఇక్కడ మరలా మీరు తప్పుగా అర్థం చేసుకోమండి, అంటే కేంద్రం బాధ్యత అనమాట. పదిహేను వేల కోట్ల రూపాయలు ఇప్పిస్తాను అని చెప్పేసి, అది గ్రాంటా అప్ప అది ఇది అన్నిటికీ క్లారిటీ ఇస్తా. సో ఏదైతే ఆ పదిహేను వేల కోట్లకు సంబంధించి ప్రపంచ బ్యాంక్ ద్వారా రుణం ఇప్పిస్తానన్నమాట వాస్తవమే. సో ఇప్పుడు దాన్ని వైసీపీ నాయకులు మీకు ఇప్పిస్తానన్న రుణం అది ఇది అని చెప్పేసి చెప్పుకోవచ్చు, సరే మాట్లాడదాం. అయితే రాజధానికి సంబంధించి అది సాదా సీదాగా అయ్యేది కాదుగా. రింగ్ రోడ్ల నిర్మాణాలు జరగాలి, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాలి, పెట్టుబడిదారులను ఆకట్టుకోవాలి. ఇవన్నీ జరిగితే ఎప్పుడైనా సరే రాష్ట్రం అభివృద్ధి చెందడానికి ముందు రాజధాని అభివృద్ధి చెందితే ఆటోమేటిక్గా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. సో ఈ క్రమంలో ముందు పెట్టుబడి అవసరం. మరి ఆ పెట్టుబడికి సంబంధించి కేంద్ర సహాయ సహకారాలు బ్రహ్మాండంగా కావాల్సిందే. సో ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం చేస్తుందా చేయదా అని చాలా మందికి ప్రశ్న ఉండొచ్చు. ఎందుకంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో మేము బ్రహ్మాండంగా చేస్తామని చెప్పేసి కూడా కొంతవరకే చేసి చాలా వరకు వదిలేసి విమర్శలు మూట కట్టుకున్న తర్వాత మరలా ఇప్పుడు చేస్తాను అని అంటే ఏ మేరకు నమ్మొచ్చు అనే అనుమానం మరికొంతమందికి ఉండొచ్చు. సో ఈ క్రమంలో ఇప్పుడు దానికి సంబంధించిన అంశమే ఇప్పుడు తెరపైకి వచ్చింది, మీకు తెలియజేస్తాను. అదేంటి అంటే ఇక్కడ ఏదైతే పదిహేను వేల కోట్ల రూపాయలను ప్రపంచ బ్యాంకుతో పాటుగా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్, ఈ రెండు బ్యాంకుల ద్వారా ఈ పదిహేను వేల కోట్లు రుణ రూపంలో రాబోతుంది. అయితే ఇక్కడ అది కేంద్ర ప్రభుత్వం ఎలా చెప్తుంది అంటే ఒక స్పెషల్ ప్యాకేజీ కింద, సో పదిహేను ఏళ్ల పాటు మారిటోరియం ఉంటుంది, వడ్డీ చూస్తే నాలుగు శాతం, అలాగే రుణంలో కేంద్ర ప్రభుత్వం ఇది నోట్ చేసుకుంది, ఇది అండర్లైన్ చేసుకోవాల్సిన అంశం. రుణానికి సంబంధించి ఇప్పుడు ఏదైతే ఎంతైతే తీసుకుంటున్నారో దానిలో తొంభై శాతం వరకు కేంద్ర ప్రభుత్వం భరాయిస్తుంది. ఇప్పుడు అర్థమైంది అనుకుంటే చాలా మందికి మాట్లాడుతున్న వారికి. సో కేంద్రం తొంభై శాతం భరాయిస్తుంది, రాష్ట్రం పది శాతం భరాయిస్తుంది. అయితే అది కూడా ఆ పది శాతం రాష్ట్ర ఖజానా నుంచి తీయాల్సిన అవసరం కూడా లేదు. అది కూడా ఎలాగో చెప్తా. సో అది కూడా వేరే నిధుల నుంచి సర్దుబాటు చేస్తుందని చెప్పేసి ఆర్థిక శాఖ వర్గాలే చెప్పినాయి. వేరే నిధులు అంటే ఎట్లా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఏదైనా సరే కొన్ని నిధులు చెల్లించవలసిన అవసరం ఉండదు కేంద్ర ప్రభుత్వం. ఆ చెల్లించవలసిన దాంట్లో నుంచి మినహాయించి ఈ పరంగా ఈ టెన్ పర్సెంట్ అందులో ఉండదు కదా, సో అట్లా మినహాయించుకుంటారు. ఇప్పుడు వీళ్ళు కట్టవలసిన ఈ టెన్ పర్సెంట్ ఏదైతే పదిహేను వందల కోట్లు ఉన్నాయో అంటే బరాయించవలసింది, ఆ పదిహేను వందల కోట్లు కూడా కేంద్రమే బరాయిస్తుంది. అంటే కేంద్రం బరాయించడం అంటే రాష్ట్రానికి రావాల్సిన నిధుల్లో నుంచి అక్కడ కట్ చేస్తుంది, అంటే డైరెక్ట్ మనం కట్టవలసిన అవసరం లేదు అని చెప్పేసి. సో ఇప్పుడు దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఏంటి అంటే, అమరావతి రాజధానికి సంబంధించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ అనేవి అడుగులు ముందుకు పడబోతున్నాయి. సో అది మాత్రం క్లియర్. సో ఎవరు ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారా, chandrababu naidu గారు అధికారంలో ఉన్నారా, రేపు pawan kalyan గారు ముఖ్యమంత్రి అవుతారా అనే దానికంటే ఎవరు అధికారంలో ఉన్నా రాజధాని కావాలి, డెవలప్ అవ్వాలి, యువతకు ఉపాధి కావాలి అని అంటే పరిశ్రమలు రావాల్సిందే. సో ఇటువంటి తరుణంలో ఆ పరిశ్రమలు తీసుకురావడానికి అధికారంలో ఉన్న వాళ్ళు అనేక రకాలైన ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సరే, వాళ్ళకి ఎక్కడ పెట్టుబడిదారులు వస్తే మరి వేరే పార్టీకి మనుగడ కోల్పోతుంది అనే భయంతోనో మరేమో కానీ కొంతమంది అనామక మెయిల్స్, లెటర్స్ రాసి ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడి పెట్టమాకండి, ఇబ్బందులు పడుతున్నారు, ఇబ్బంది పడతారు భవిష్యత్తులో మీరు అని చెప్పేసి అని కొంతమంది ప్రయత్నిస్తున్నారు అని చెప్పేసి నాకు కూడా ఇంటర్నల్గా కొంత ఇన్ఫర్మేషన్ వచ్చిందిలే, కానీ అది ఏమాత్రం కరెక్ట్ కాదు. ఎందుకంటే అది రాష్ట్ర భవిష్యత్తు అండి, ఏ పార్టీ సొంతం కాదు, ఏ పార్టీకి మనుగడ కోసం కాదు, ఇది రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర యువత కోసం. సో అటువంటి తరుణంలో ఇటువంటి కుచ్చిత బుద్ధితో మాత్రం దయచేసి ఎవ్వరూ ఉండకూడదు. అందరూ కూడా తల ఒక చెయ్యి వేసి రాష్ట్రం అభివృద్ధి చెందేలాగా చూసుకోవాలి. కానీ ఇంకా ఎంతకాలం? స్వాతంత్రం వచ్చి ఇప్పుడు డెబ్బై ఐదేళ్ళు దాటిపోయింది. ఇప్పటికీ మన రాష్ట్రం నుంచి పొరుగు రాష్ట్రాలకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి తప్ప మన రాష్ట్రంలోనే ఉండి మంచి ఉపాధి సంపాదించుకునే పరిస్థితి ఎప్పుడు వస్తుంది? సో భవిష్యత్తులో కనీసం ఇంకొక పాతికేళ్ళు అంటే ఆంధ్రప్రదేశ్కి ఏదైతే ట్వంటీ ఫార్టీ సెవెన్ అని చెప్పేసి ఇప్పుడు అంటున్నారు చూసారా, ఆంధ్రప్రదేశ్కి స్వాతంత్రం వచ్చి వంద సంవత్సరాలు, ఆ వంద సంవత్సరాలు పూర్తయ్యేసరికి అయినా సరే ఖచ్చితంగా అందరికీ కూడా ఒక మంచి ఉపాధి కలిగేలాగా ఆంధ్రప్రదేశ్ ఒక వేదిక అవుతుంది అని చెప్పేసి అయితే ప్రజలకు నమ్మకం కలిగించాలి. ఆ రకంగా ప్రయత్నాలు చేయాలి. అలా కాకుండా ఇంకెప్పటికప్పుడు మనం ఆ రాష్ట్రం పోదాం, ఏ రాష్ట్రం పోదాం, ఎక్కడ ఉద్యోగాలు ఉన్నాయి, ఎక్కడ పెద్ద కంపెనీలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్తే జీతాలు ఎక్కువ వస్తాయి అని చెప్పేసి ఇంకా మనం ఆలోచించుకునే పరిస్థితికి వచ్చాము అంటే చివరికి దాన్ని బట్టి ఏం చేయాలో మీరే అర్థం చేసుకోండి. సో మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఇవి చాలా కీలకమైన అంశాలు, సెన్సిటివ్ మ్యాటర్స్. సో రాష్ట్రం అభివృద్ధి చెందాలి. అదేమిటి అంటే కొంతమంది చెప్తూ ఉంటారు ఏంటి, పేదలకు సంబంధించింది ఇది ఉండకూడదా అది ఉండకూడదా అని. ఎవరు ఏమి అనరు, పేదలు ఉంటారు, అందరూ ఉంటారు, డబ్బున్న వాళ్ళు ఉంటారు. ఒక రాజధాని అంటే అందరూ అన్ని కులాల వాళ్ళు ఉండాలి, అన్ని మతాల వారు ఉండాలి, అన్ని వర్గాల వారు ఉండాలి. వర్గాల వారు అంటే ఆర్థికపరమైన అంశాలు, పేదవారు ఉంటారు, డబ్బున్న వారు ఉంటారు, అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, ఉద్యోగస్తులు ఉంటారు, వ్యాపారస్తులు ఉంటారు, అందరూ ఉంటారు. సో అందులో ఎటువంటి ప్రశ్న అవసరంలా, ఎటువంటి అనుమానాలు అవసరంలా. సో ప్రధానంగా మనం గమనించవలసిన అంశాలు ఏంటి అంటే డెవలప్మెంట్ అనేది మాత్రం ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా సరే దాన్ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యత ఉంటుంది. అంతేగాని chandrababu naidu గారు రాజధాని పెట్టారు కాబట్టి నేను ఎందుకు చేస్తాను, ఆ మూడు రాజధానులు తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి ఒక స్టాండ్ తీసుకుని ఆయన చివరికి అదో గతి పాలైపోవాలా. రాష్ట్రానికి ఎంత చులకన భావం, పొరుగు రాష్ట్రానికి వెళ్ళినప్పుడు మీ రాజధాని ఏంటి అని చెప్పి హేళన చేసిన పరిస్థితులు చాలా మందికి ఎదురైనాయి. మరి ఆ పరిస్థితి నుంచి ఇప్పటికైనా మన అమరావతిని మనం డెవలప్ చేసుకోవాలి అంటే మన రాజధాని అది. అమరావతి అనగానే మరలా దానికి కమ్యూనిటీ అంటగట్టో లేకపోతే ఇంకోటో ఇంకోటో తీసుకొచ్చి తెరపైకి చివరికి ఎంతకాలం ఈ విధంగా చేసుకుంటూ పోతూ ఉంటాం, ఆలోచించండి. సో ఇక్కడ ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ, అట్లాగే ఈ యొక్క పెట్టుబడిదారులకు సంబంధించిన అంశాలు కానివ్వచ్చు, యువతకు సంబంధించింది కావచ్చు. ప్రధానంగా ఏంటి అంటే మామూలుగా అమరావతి అంటే ఒక అమరావతి ఊరు కాదు, లేకపోతే ఆ యొక్క వెలగపూడి గ్రామం కాదు మనం తీసుకోవాల్సింది. విజయవాడ అయినా సరే అమరావతి పరిధిలోనే ఉంటుంది, గుంటూరు అయినా అమరావతి పరిధిలోనే ఉంటుంది, తెనాలైనా అమరావతి పరిధిలోనే ఉంటుంది. సో ఇదంతా కలిపితే అమరావతి. సో అలాంటి అప్పుడు గుంటూరులో ఏ విధంగా ఫెసిలిటీస్ ఉంటే ఒక హాస్పిటల్కి సంబంధించి అంటే మెడికల్ ఫెసిలిటీస్ కానివ్వండి, డాక్టర్స్ కానివ్వండి, అట్లాగే ఎడ్యుకేషన్కి సంబంధించింది కానివ్వండి. అలాగే విజయవాడ తీసుకోండి, విజయవాడలో కూడా ఎడ్యుకేషన్ ఎట్లాంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, ఎటువంటి హాస్పిటల్స్ ఉన్నాయి, మరి అవంతా కలుపుకొని ఇట్లాంటివి ఉండాలి. సో అప్పుడే అదే రాజధానిగా ఉంటుంది. సో ఆల్రెడీ ఇవి ఉన్నాయి. సో దాంతో పాటుగా ఇక్కడ కొంతమంది పెట్టుబడిదారులు తీసుకురాగలిగితే, అలాగే ఆ రోడ్డు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ముందు ఆ ఓఆర్ఆర్లు కావచ్చు, ఇన్నర్ రింగ్ రోడ్లు కావచ్చు, సీడ్ యాక్సెస్ రోడ్డు కావచ్చు, అవి కనుక చేసుకోగలిగారు అనుకోండి కనెక్టివిటీ పెరుగుతుంది. ఆ కనెక్టివిటీ పెరిగితే ఆటోమేటిక్గా మరి ఇన్వెస్టర్స్ వస్తారు. ఇన్వెస్టర్స్ వచ్చారనుకోండి అప్పుడు ఆటోమేటిక్గా ఉపాధి దొరుకుతుంది. ఆ ఉపాధి దొరికితే కుటుంబాలు ఆర్థికంగా బలపడతాయి. సో అది అట్లా ఒకదానికొకటి కనెక్షన్స్ ఉంటాయి అనమాట. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఆ పదిహేను వేల కోట్ల రూపాయలకు సంబంధించిన అంశం ఏదైతే ఉందో దానికైతే క్లియర్ కట్గా ఇప్పుడు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు అలాగే వరల్డ్ బ్యాంకు ఇద్దరు కూడా సమ్మతంగా ఉన్నారు. సో కేంద్ర ప్రభుత్వం ఇక దాని వైపు వెళ్ళి కొత్త మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్న రాజధానికి అని చెప్పేసి అయితే తెలుస్తుంది. మరి చూద్దాం ఇంకెన్ని రోజుల్లో అదంతా కూడా ఆ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అమరావతికి మంచి రోజులు వచ్చాయి, సూపర్ గుడ్ న్యూస్ అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.